సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఆవిష్కరించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ బహుజన చక్రవర్తి, దళిత బహుజన విప్లవ వీరుడని కొనియాడారు. జనగామ జిల్లా రఘునాథపురం మండలం ఖిలాషాపురం గ్రామంలో జన్మించిన సర్దార్ సర్వాయి పాపన్న ఎలాంటి వారసత్వం, నాయకత్వం లేకున్నా బహుజన చక్రవర్తిగా మొఘల్ పాలకుల గుండెల్లో సింహ స్వప్నంగా నిలిచాడన్నారు. బహుజనులు ఏకమై పోరాడితే రాజ్యాధికారం వస్తుందని పాపన్న ఆనాడే నిరూపించారు. ప్రజలకు ఎలాంటి పన్నులు వేయకుండా పాలించిన యోధుడు పాపన్న. గోల్కొండ కోటను స్వాధీనం చేసుకుని ఏడు నెలల పాటు పాలించి తెలంగాణ రాష్ట్ర శివాజీగా వెలుగొందారని ఆయన కొనియాడారు. చాకలి నర్సన్న, మంగలి మాసన్న, కుమ్మరి గోవిందు, జక్కుల పెరుమల్లు, దూదేకుల వారితో కలిసి దీరాల గద్దెపైన మెరుపుదాడి చేశారన్నారు. పన్నెండు మందితో కలిసి పన్నెండు వేల సైన్యం తయారు చేశారన్నారు. సర్దార్ సర్వాయి పాపన్న అడుగుజాడల్లో నడిచి వారి ఆశయాలను సాధించాలన్నారు.
మూడు వందల డెబ్బై ఐదు జన్మదిన సందర్భంగా ఆ మహనీయుని విగ్రహం ఏర్పాటు చేసుకోవడం నిజంగా ఆయన వారసులుగా ఆయన ఆశయాలు నెరవేర్చడం కోసం ఆయన స్ఫూర్తిని తీసుకొని బహుజనులందరినీ ఏకం చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతున్న తరుణంలో ఈ విగ్రహాల ఏర్పాటు, ఆయన చరిత్ర కూడా భావి తరాలకు, ముఖ్యంగా యువకు తెలగాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా పదహారు వందల యాభై ఆగస్టు ప పద్దెనిమిది తారీఖున మన పక్కనే ఉన్నటువంటి జనగామ జిల్లా కిలాశపురంలో ఒక గౌడ కుటుంబంలో పుట్టినటువంటి సర్దారు సర్వాయి పాపన్న. వాళ్ళ కుటుంబం ఏదో రాజుల కుటుంబం కాదు, లేకపోతే చరిత్ర గల కుటుంబం కాదు. ఒక సామాన్యమైన గౌడ కుటుంబ వృత్తిలో పుట్టి ఆనాడే పెత్తందారుల దొరల నుంచి వస్తున్నటువంటి పన్ను పీడింపు కానీ, పెత్తందారుల దోపిడీ కానీ ఎదురొడ్డి నిలబడి తనకంటూ ఒక సైన్యం ఉండాలని చెప్పి కులమతాలకు అతీతంగా అన్ని వర్గాలను కలుపుకొని పన్నెండు మంది సైన్యంతో అతి తక్కువ కాలంలో పన్నెండు వేల సైన్యాన్ని తయారు చేసినటువంటి వీర యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న.
కళ్ళమ్ముతుంటే పక్క మిత్రుడిని అక్కడ ఉన్నటువంటి పెత్తందారుడు కళ్ళు తాగి డబ్బులు అడిగితే అక్కడ తంతే, ఇలా కాదు మేము తన్నే రోజులు రావాలి, బహుజనులకు రాజ్యాధికారం కావాలని సంకల్పంతో చాకలి, మంగలి, కుమ్మరి, దూదేకుల అన్ని వర్గాలను కలుపుకొని ఒక సైన్యాన్ని తయారు చేసి ఎన్నో కోటలు జయించి ఇక్కడున్న భువనగిరి కోటతో పాటు గోల్కొండ కోటను సుమారు ఆరేడు నెలలు పాలించినటువంటి అలాంటి వీర యోధుడు ఇలా తెలంగాణ శివాజీగా మనందరికీ ఆదర్శంగా బహుజనులకు రాజ్యాధికారం వస్తే తప్ప ఫలాలు మనకు అందాయి కింది స్థాయి వాళ్ళకనే ఆనాడు మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల కింద పుట్టినటువంటి ఆ వీర యోధుడు పాతిక సంవత్సరాలకే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి తెల్ల దొరలను గడగడలాడించిండు, మొఘలుల గుండెల్లో నిద్రపోయిండు, ఢిల్లీ సుల్తాన్ ఎదిరించిండు. మరి అలాంటి చరిత్ర గల మన సర్దార్ సర్వాయి పాపన్న గారి ఆదర్శంగా తీసుకొని ఆయన పోరాట పటిమ తీసుకొని ఇప్పటిదాకా చాలా మంది మాట్లాడిరు. మనందరం ఏం కావాల్సినటువంటి అవసరం వచ్చింది. మీ అందరు తెలుసు, మీ కులంలో పుట్టినటువంటి ముద్దు బిడ్డ ధర్మ భిక్షం, నిజంగా ఆయనను ఆదర్శంగా తీసుకోవాలి. ఒక మధుయాస్కి గౌడ్ గారు, ఒక బూర నరసయ్య గౌడ్ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే బహుజనులను ఏకం చేయడం కోసం ముందుకు వస్తున్నారు. కాబట్టి మనందరం బహుజనుల హక్కుల కోసం తప్పకుండా పోరాడాల్సిన అవసరం ఉంది. మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల కింద పుట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న పోరాట పటిమను పునికి పుచ్చుకొని మన అన్ని గ్రామాలు, మన నియోజకవర్గాలు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన యువకులకు ఆదర్శంగా ఆయన స్ఫూర్తిని తెలియజేయాల్సిన అవసరం ఉంది. గ్రామాలలో ఆయన విగ్రహం చూసినప్పుడు వీరత్వం రావాలి, ఆయన స్ఫూర్తిని తీసుకోవాలి. ఆనాడు ఏ ఆయుధాలు లేనప్పుడే, ఏ చదువులు లేనప్పుడే ఏ రకంగా బహుజనులు ఎదిరించి ఇలా దళిత పీడిత వర్గాలకు ఒక పెద్దన్నగా, ఒక అండగా, తెలంగాణ శివాజీగా ఎదురెట్టినటువంటి వీరుని చరిత్ర మనం ఈ జయంతి ఉత్సవాలను కాదు, పాఠ్య పుస్తకాలతో పాటు కడపత్రాల ద్వారా కానీ ఇంకా తెలియజేసి బహుజనులం ఏకం కావాలి, బహుజనులకు రాజ్యాధికారం కావాలి కాదు, మన భావి తరాలకు, మన ప్రాంత ప్రజలకు, మన బహుజనుల కోసం ఏం చేస్తున్నామో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. బహుజనుల కోసం కొట్లాడాల్సిన అవసరం ఉంది. మన పాపన్న గారి స్ఫూర్తితోటి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి చాలా మంచిది. రేపు కూడా నేను ఒకటే ఆలేరు ప్రజలకు, ఆలేరు అన్ని గ్రామాల ప్రజలకు, ఒక గౌడన్నలే కాదు, చాకలి, మంగలి, కుమ్మరి, ముదిరాజు, గొల్ల, కురుమ అందరూ ప్రతి గ్రామంలో రేపు ఆగస్టు పద్దెనిమిది తారీఖు సర్వాయి సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతిని నిర్వహించాలి. ప్రభుత్వమే అధికారులు నిర్వహిస్తుంది కాబట్టి ప్రతి గ్రామాన విగ్రహాలు లేని చోట అవసరమైతే ఒక బ్యానర్ పెట్టుకొని ఆయనకు అందరం కూడా జోహార్లు అర్పించి ఆ వీర యోధుని కథను ఆ గ్రామంలో చాటింపు ద్వారా తెలియాలని చెప్పి నేను అన్ని గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, రేపు ఆలేరు పెద్ద ఎత్తున ఒక సంబరాలుగా ఆ వీరుడి చరిత్ర తెలిసే విధంగా గ్రామ గ్రామాన సర్దార్ సర్వాయి పాపన్న జయంతిని నిర్వహించాలని చెప్పి ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఇక్కడ వచ్చినటువంటి అందరికీ, ముఖ్యంగా మా అక్క చెల్లెలు, మా తల్లులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.